ఉపరాశ్ర వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది సప్తమంలో రవి బుధ కేతువులు ఉన్నారు వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త ఇబ్బంది పెడతాయి భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోవాలి అదేవిధంగా సహోదరి సహోదరు మధ్య విభేదాలు రాకుండా చూసుకోవాలి ఆస్తి పంపకాల విషయంలో కోర్టు దాకా వెళ్ళే అవకాశాలు కూడా గోచరిస్తోంది వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి వృత్తి ఉద్యోగంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి రాష్ట్రాధిపతి వయ్యాధిపతి అయిన శని ద్వితీయంలో ఉన్నారు వీళ్ళకి ఏజ్నాడు శని నడుస్తుంది అయితే ద్వితీయంలో శని బలంగా ఉన్నారు కాబట్టి కొంతవరకు కుటుంబంలో చికాకులున్నా అవి తొలగిపోతాయి స్వయంకృతాబాధనం వల్ల కొంత నష్టం వాటి అవకాశం గోచరిస్తోంది మనకి మనమే అన్న కాకుండా నలుగురితో పాటు ఉండాలి ఏదైనా సరే నలుగురితో పాటు ఉండి ముందుకు వెళ్ళాలనే భావంతో ముందుకు వెళ్ళండి మంచి ఫలితాలు ఉంటాయి తృతీయ దశమాపతి అయిన కుజుడు భాగ్యంలో ఉన్నారు భూ సంబంధించిన విషయ వ్యవహారాల్లో కాస్త చికాకు పెడుతుంది రిజిస్ట్రేషన్ విషయంలో జాగ్రత్త వహించాలి ఏదైనా సరే మనకి అన్నీ తెలుసాను కాకుండా నలుగురిని సంప్రదించి భూ సంబంధించిన విషయవహారాల్లో జోకింగ్ చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది లేదంటే కోర్టుకు వెళ్ళే అవకాశం లేదా దానికి సంబంధించిన ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తోంది వ్యాపారపరంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి కుంభరాశి వారికి ఏలాంటి సరైన నడుస్తుంది కాబట్టి ఎనిమిది శనివారాలు శనికి తైలక్షం చేయడం శనికి జపం చేయడం లేదా పాస్పద హోమం చేయించడం ఏదో ఒకటి చేయించుకుని ముందుకు వెళ్ళండి కొంతవరకు మేలు జరుగుతుంది విద్యార్థిని విద్యార్థులకు చక్కగా ఉంది జన్మరాశిలో రాహు వీరికి కొంచెం పర్వాలేదనిపిస్తుంది అనిపిస్తుంది ఉన్నవారికి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి సినీ కళా రంగాల్లో ఉన్నవారికి కాస్మెటిక్స్ రంగంలో ఉన్నవారికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వారికి అదేవిధంగా యానిమేషన్లో ఉన్నవారికి చక్కగా బాగుందని చెప్పచ్చు ఏదైనా సరే ఒక ఉద్యోగం వచ్చినప్పుడు దానిని నిరాకరించకుండా ముందుకు వెళ్ళండి వచ్చిన ఉద్యోగ అవకాశాలని సాధ్యమైనంత వరకు మానకుండా చూసుకోవడం చెప్పదగినది ఏదైనా సరే ఆరోగ్య రీత్యా కాస్త జాగ్రత్తలు తీసుకోవడం చాలా వరకు చెప్పదగిన సూచన సర్జరీ దాకా వెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదు కుంభరాశి వారు కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి ఈ రాశిలో నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపార పరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ బంధువర్గంతో లేనిపోని అభాండరాలు లేనిపోని ఇబ్బందులు వచ్చే అవకాశం గోచరిస్తోంది అదేవిధంగా జీవిత భాగస్వామితో కూడా విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది అదేవిధంగా ప్రేమ వివాహ సంబంధించిన విషయవహారాల్లో చాలా జాగ్రత్త వహించడం చెప్పదగినది తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం అది ఇబ్బందికరంగా ఉంటుంది భవిష్యత్తులో ఇబ్బంది పడే విషయంగా గోచరిస్తోంది ఏదైనా సరే పెద్దల సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళినట్లయితే మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి లేదా సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు మీరుగానే నష్టపోయే అవకాశం గోచరిస్తోంది ఏదైనా సరే కర్మానుసారిన ఉంటుంది జాతక ప్రభావం అనేది ఫిఫ్టీ పర్సెంటే ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ మన మీద ఉంటుంది కాబట్టి జాతక వహించి ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి అదేవిధంగా వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు వస్తుంటాయి అయితే ప్రస్తుతం మహాలయ పక్షాలు కాబట్టి నవరాత్రుల్లో ప్రారంభించండి మంచి సంబంధం కుదురుతుంది ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినించం ఓ నమస్తే ఉత్త దీప చేయడం మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయడం శనివారం నాడు శనికి తైలాభంగా చేయడం చెప్పదగిన సూచన ఎందుకంటే ఏదైనా శని నడుస్తుంది జన్మరాశిలో రాహు ఉన్నారు కాబట్టి ఇద్దరికీ చేయించుకోవడం చెప్పదగినది అలా కుదరని పక్షంలో ప్రతిరోజు దుర్గా అస్తోత్రం చదువుకోవడం చెప్పదగిన సూచన ఈ రాశిలో జన్మించిన వారికి వచ్చే సంఖ్య రెండు వచ్చే రంగు స్కై బ్లూ ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు సోమవారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఎవరికైనా ధనాన్ని అప్పుగా ఇస్తే అది తిరిగి రాదు వాటి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ నెల ఎనిమిదో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి ఈ మహాలయ పక్షాలు పితృ కార్యక్రమాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది శుభకార్యాలు చేయరు కాబట్టి ఈ పదిహేను రోజులు ఎటువంటి శుభకార్యాలు కావచ్చు ఏది చేయకుండా ఉండడం చెప్పదగినది ఈ పదిహేను రోజుల్లో పెద్దవారి యొక్క తిథులు బట్టి పెన్ను ప్రధాన కార్యక్రమాలు లేదా స్వయం పాకం ఇవ్వడం అనేది చాలా విశేషం దాని ద్వారా పెద్దవారి ఆశస్సుల వల్ల అందరికీ మేలు జరుగుతుంది వివాహపరంగా కావచ్చు సంతాన పరంగా కావచ్చు ఉద్యోగపరంగా వ్యాపార పరంగా విద్య పరంగా అన్నిటికీ పెద్దవాళ్ళ ఆశీస్సులు మనకి ఎంతో ముఖ్యం మన గణపతి నవరాత్రులు దేవీ నవరాత్రులు ఎంత చక్కగా చేసుకుంటాము ఈ పదిహేను రోజులు కూడా మీ యొక్క పెద్దవారి తిథులు ప్రకారం స్వయం పాకం కావచ్చు పెండు ప్రాంతం కార్యక్రమం కావచ్చు చక్కగా చేసుకోండి తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ పూజా స్టోర్ డాట్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజా స్టోర్ డాట్ వన్ స్టాప్ ఫర్ ఆల్ పూజా నేడ్స్